హిందువులంటే హిందువులే, మనందరం ఒక రక్తానికి చెందిన వాళ్ళం. ఒకటే నమ్ముతుంది హిందుత్వం. ఏంటి? అందరూ సమానమే, అందరూ సమానమే, అందరూ ఒకటే, అందరూ ఒకటే. మన పురాణాల్లో ఏమో ఒక బ్రాహ్మడికి బ్రాహ్మణ అమ్మాయితో పెళ్లి అయింది, వివాహం అయింది. సాక్షాత్తు ఆది శంకరాచార్యుల వారు గురువు గురించి చెప్తున్నా నేను. ఆయనకి బ్రాహ్మణ అమ్మాయితో మ్యారేజ్ అయింది, క్షత్రియ అమ్మాయితో మ్యారేజ్ అయింది, అండ్ వైశ్య అమ్మాయితో మ్యారేజ్ అయింది. ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ జరుగుతుంటే మీరు ఎక్కడి నుంచి అంటరాంతనం ఎక్కడి నుంచి వచ్చింది? నాకు ఇప్పటికి కూడా I don't understand.
Netaji అంటే
ప్రధానంగా మీరు కుల వివక్ష కానీ కులం గురించి వచ్చినప్పుడు దాన్ని తిరస్కరిస్తూనే ఉంటారు. మనుషులంతా ఒకటిగానే భావించి చెప్తా ఉంటారు అనేక ప్రసంగాలు.
No, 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 that is wrong, that is wrong. కులాన్ని తిరస్కరించడం అనేది తప్పు మాట, తప్పు మాట. వైష్ణవ సంప్రదాయం మాది. ఈ వైష్ణవ సంప్రదాయంలో ఆళ్వార్లను ఉన్నారు, హరిజనులు ఉన్నారు, మ్లేచ్చులు ఉన్నారు, శూద్రులు ఉన్నారు, క్షత్రియులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇది కుల వ్యవస్థ తప్పంటాం అప్పుడు దాన్ని? లేదు, అన్ని సమానం అంటాం. నిజానికి బ్రిటిష్ వాడు రాకముందు కులాలు ఉన్నాయి.
నన్ను మన్నింతురు కాక కొందరు మనుషుల్ని, కొన్ని కులాల వాళ్ళని వీధుల్లో కూడా నడవనివ్వదండి నా దేశంలో. తడుచుకుంటే కడుపు దేవుకు దేవుకుపోతుందండి. ఏం పాపం చేశారండి వాళ్ళు వీధుల్లో కూడా నడవలేకపోవడానికి? ఎన్నేళ్ళు నడిచింది ఆ వ్యవస్థ అంతా? మనం ఎవరిని వీధుల్లోకి నెట్టామో, ఎవరిని ముట్టుకోకూడదన్నామో, ఎవరిని వేదాలు చదవద్దన్నామో, ఎవరు చదువుతుంటే వినకూడదని కూడా శాసించామో, వాళ్ళందరూ భగవత్ స్వరూపం కాదా? ఎంత పాపం, ఎంత పాపం! శివ శివ హర హర. ఇదేనండి జాతి చరిత్ర.